Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా శుభవందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనాన్ని చదువుకుందాం. సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. సియోను అనగా పరలోకము. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు పరలోకమందున్న మన తండ్రి గనుక ఆయన ఇచ్చే ప్రతి దీవెన కూడా ఆ పరలోకం నుండే మనకి అనుగ్రహించబడుతుంది. అయితే మనము ఆ దీవెనలు పొందుకోవాలంటే మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యంలో నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఉన్న రీతిగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగు ఆశీర్వదించబడును. ఎలా అంటే సియోన్లో నుండి దీవెన మన జీవితాల్లోకి వస్తుంది. ఈ లోకంలో దీవెన మనం ఎంత సంపాదించుకున్నా అండి, ఆ కష్టము దేవుడిచ్చే ఆశీర్వాదంతో మనం పోల్చలేం. దేవుడిచ్చే ఆశీర్వాదం ఒక ప్రత్యేకమైంది. అది మన జీవితాల్లోకి వచ్చినప్పుడు అది గొప్ప దీవెనకరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి దీవెనలు పొందుకోవాలంటే దేవుని అందలి భయభక్తులు మనము మన జీవితాల ద్వారా చూపించినప్పుడు దేవుడు మన జీవితాల్లోకి ఆయన దీవెనలతో మనల్ని నింపుతాడు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరి జీవితాల్లో సియోన్లో నుండి యెహోవా మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడ మహాగణుడ, ఈ ఉదయకాల సమయంలో నీ యొక్క వాగ్దానం ద్వారా మాతో మాట్లాడడం, సియోను నుండి యెహోవా నిన్ను దీవించునుగాక అని సెలవిచ్చావు తండ్రి. నీ యందు భయభక్తులు కలిగిన వారిని నీవు దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, అత్యధికంగా అభివృద్ధి చెందించే దేవుడు. ఈరోజు ఎవరైతే తండ్రి యొక్క వాగ్దానం చూస్తున్నారో వారందరి జీవితాల్లో నీ యొక్క సియోన్లో నుండి నీ ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి జీవితాల్లో నెరవేర్చండి, స్థిరపరచండి. నీ యందు భయభక్తులు కలిగిన వారిగా మమ్మల్ని అందరినీ కూడా ఉంచి నీకు ఇష్టలుగా ప్రియులుగా మార్చి మాకు నీ దీవెనలు అనుగ్రహించమని నజరేయుడును సర్వశక్తి కలిగిన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.